వరహమతుల్లాహి వబరకాతు. సోదరులారా, రీసెంట్గా జరిగిన పహల్గాం ఉగ్రమూకల దాడిలో అమాయకులు 26 మంది వరకు చనిపోయారు. టూరిస్టుల మీద పాశవిక చర్య చేసిన మూక దాడులు ఎవరైతే చేశారో వాళ్ళ మీద కఠినంగా వాళ్ళని శిక్షించాలి. ఈరోజు ఇక్బాల్ అహ్మద్ నగర్ మస్జిద్ అహ్లే హదీస్ ఈ రకంగా మేము ఈ విషయాన్ని ఖండిస్తూ నిరసన తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే ఏ మతమైనా మతం మీద నడిచేవాడు ఎప్పుడూ కూడా మానవత్వం మరిచి మారణకాండ అనేది చెయ్యడు. ఏ మతమైనా కానివ్వండి, ముఖ్యంగా ఇస్లాంకి సంబంధించింది ఖురాన్లో ఏం చెప్తుందంటే, ఎప్పటి వరకైతే ఎదుటివాడు నీతో యుద్ధం కోరుకొని, నీతో యుద్ధం కావాలని కోరుకొని నీ పైన దాడి చేయడో అప్పటి వరకు నువ్వు యుద్ధం చేయకు, శాంతితో ఉండు అని ఉంది. ఇంకొక విషయం, అనవసరంగా ఏవైనా ఒక విషయాన్ని పట్టుకొని ఒక వ్యక్తిని అకారణంగా చంపితే సమస్త మానవాళిని చంపినట్టుగా అంత పాపం ఉంటుందని చెప్పేసి ఖురాన్లో తెలియజేయబడింది. అయితే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. మన సోదరులందరికీ తెలియజేస్తున్నా, ఖురాన్ని ఇస్లాంని నమ్మి పాటించేవాడు ఎవడు కూడా చీమకు కూడా హాని తలపెట్టడు. సో ఈ రోజు జరిగిన ఘటన, రీసెంట్గా జరిగిన ఘటన ప్రతి ఒక్కరు కూడా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ప్రతి ఒక్కరు కూడా ముక్త కంఠంతో ఖండించి ఇక ముందు కూడా ఇలాంటివి జరగకుండా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలి. గవర్నమెంట్తో కూడా ఈరోజు మనము డిమాండ్ చేస్తా ఉన్నాం, తొందరగా శిక్ష పడే విధంగా చర్యలు చేపట్టాలి. అదేవిధంగా ఏ రకంగా అయితే మనం చూసాం, ఢిల్లీలో వందల మంది అల్లర్లో చనిపోయారు, మణిపూర్లో చనిపోయారు. ఎక్కడ ఎవరు చేసినా కూడా వాళ్లకు, చేసే వాళ్లకు, మనుషులను చంపే వాళ్లకు ఎలాంటి మతం ఉండదు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. భారతీయులుగా మనం అందరం ఏకతాటిపై వచ్చి ముక్త కంఠంతో ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు మనము దాన్ని ఖండిస్తూ ఇలాంటి నిరసనలు తెలపాలి. అండ్ అల్టిమేటం ఇవ్వాలి ఎదుటి వాళ్లకు, వాళ్ళ గుండెల్లో వణుకు పుట్టాలి. మన ఏదైతే ఏకత్వం ఉందో, భిన్నత్వంలో ఏకత్వం ఉందో, వాళ్ళు ఛిద్రం చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎన్ని ప్రయత్నాలు మీరు చేసినా ఈ భిన్నత్వంలో ఏకత్వం అనేది మన భారతదేశ గొప్పదనం అని చెప్పేసి చాటి చెప్పాలని చెప్పేసి తెలియజేస్తున్నారు.